హాయ్ ఫ్రెండ్స్, ఇది బర్రెంక చెట్టు అంటారు దీన్ని. బర్రెంక పుల్ల వెనకట తాతల నాటి కాడ నుంచి మనకు పరిచయం లేని చెట్టు ఇది. దీనివల్ల మనకు పంటి నొప్పులు కానీ ఈగుర్ల నొప్పులు కానీ ప్రతి ఒక్కటి ఏదున్నా కూడా మనకు పోతాయండి. ఇది కంపల్సరీ మనం వాడడం వల్ల మనం ఎన్నో మందులు వేసుకుంటూ ఉంటాం నొప్పుల కోసమని, అవన్నీ ఏం వాడొద్దు. పంటి నొప్పి, నోటి దుర్వాసన చాలా చాలా ఇంపార్టెంట్ చెట్టు అండి ఇది. ఎంత అంటే ఎన్ని వేలు ఇచ్చినా కానీ మనకి ఇది ఈ దీనివల్ల మనకు ఆరోగ్యం కూడా చాలా బాగుంటుందండి, చాలా మంచిది. ఇది వాడుకోండి.
అప్పుడప్పుడు వారానికి ఒకసారి పళ్ళు తోముకోండి. ఇది ఈ ఆకు ఈ మాదిరిగా ఉంటుంది. మీకు దొరికితే మాత్రము వారంకి వారానికి ఒక్కసారి మాత్రం పళ్ళు తోమండి.
చూపి ఇది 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 చూపి నా చేతిలో చూపి.
నొప్పి కంపల్సరీ వారండి.
కంపల్సరీ వాడండి వాడండి వాడితే మనకు ఒంట్లో ఉన్న రోగాలే కంపల్సరీ, పంటి నొప్పి అనే కాదు, ఒంట్లో ఉన్న ప్రతి రోగం కూడా దీనివల్ల మనకు తగ్గిపోయేది ఉంది.
పంటి నొప్పి.
కాబట్టి మనం కంపల్సరీ వెనకటి ఆచారాలు ఈ చెట్టు మర్చిపోకుండా వాడితే మన ఆరోగ్యము అంతా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Bye bye.